హాయ్ వ్యూవర్స్, నమస్తే, welcome to Aadhan. నేను ప్రసాద్. హైదరాబాద్ దేనికి ఫేమస్ అండి? చార్మినార్, బిర్యానీ, అలాగే గోల్కొండ ఫోర్ట్, ఈ మూడిటికి ప్రసిద్ధిగా చెప్పుకుంటూ ఉంటాం. ఇప్పుడు వీటన్నిటిని తలదన్నేలాగా మరొకటి రాబోతుంది. అది ఏంటి అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాం. దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. 150 ఎకరాలు, 25,000 మొక్కలు, 600 సెల్ఫీ స్పాట్స్. అదొక పురాతన చెట్టు. దాని వయసు దాదాపు 3000 ఏళ్ళు. ఒక్కసారి ఊహించుకోండి, 3000 ఏళ్ళు అంటే అది ఎన్ని ప్రకృతి వైపరీత్యాలను తట్టుకొని ఉంటుంది, ఎన్ని ఉపద్రవాలను జయించి ఉంటుంది. ప్రకృతి వైపరీత్యాలను, ఉపద్రవాలను తట్టుకుని అయితే నిలబడింది. కానీ మనిషి స్వార్థం ముందు ఆ అరుదైన వృక్ష సంపద తలంచక తప్పలేదు. డెవలప్మెంట్ పేరు చెప్పి 3000 ఏళ్ల నాటి చెట్టుని 30 నిమిషాల్లో కూలగొట్టేస్తుంటే, నేల కొరిగేలా చేస్తుంటే ఆ ప్రకృతి ప్రేమికుడు తల్లడిల్లిపోయాడు. ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి దాన్ని ఆ స్వార్థపు మనుషుల నుండి దూరంగా ప్రకృతి రమణీయతకు దగ్గరగా తీసుకొచ్చాడు. అందుకోసం 32 లక్షలు ఖర్చైనా వెరవలేదు. ఆ 3000 ఏళ్ల నాటి చెట్టు అనే కాదు, అలాంటి ఎన్నో అరుదైన వందల వేల ఏళ్ల నాటి దేశ విదేశీ వృక్ష సంపదకు నెలవు experium. ఆ అద్భుతాన్ని సృష్టించిన ప్రకృతి ప్రేమికుడు, పర్యావరణ పరిరక్షకుడి పేరు రామ్దేవ్ రావు. experium నోట్ చేసుకోండి. ఇక ఇప్పటి నుండి హైదరాబాద్ అనగానే Experium one of the best tourist spots అవుతుంది. ఇక నుండి హైదరాబాద్ వచ్చిన వాళ్ళను experium వెళ్ళావా, పద తీసుకువెళ్తా అనేంతలా దాని కేర్ ఆఫ్ అడ్రస్గా మారబోతుంది. ఇప్పటికే Hyderabad one of the best places to live in the కంట్రీగా పేరు తెచ్చుకుంది. ఇక ఇప్పుడు హైదరాబాద్ కీర్తి కిరీటంలో experium ఒక కిలికితురాయి కాబోతూ ఉంది. అసలేంటి experium, ఇది ఎందుకంత స్పెషల్, దాని స్టోరీ తెలుసుకుందాం. experium అంటే ఎకో ఫ్రెండ్లీ పార్క్. ఇది a first kind of its kind eco recreational wonderland. అఫీషియల్గా జనవరి 28న పబ్లిక్ ఓపెన్ కాబోతుంది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర టూరిజం శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు మరియు మనందరి ఫేవరెట్ మెగాస్టార్ చిరంజీవి చేతుల మీదుగా ఓపెన్ కాబోతుంది. పర్యావరణ పరిరక్షకుడు రామ్దేవరావు ఈ అద్భుతాన్ని ఆవిష్కరించాడు. వృక్షో రక్షితి రక్షితః. మనం కొన్ని తరాలుగా వింటున్నాం ఆ మాటను. వృక్షాలను మనం కాపాడితే అవి మనల్ని కాపాడుతాయి అన్నది దాని అర్థం.
అయితే ఇది మనోళ్లకు ఎలా అర్థమైందో ఏమో కానీ చెట్లు కనిపిస్తే కొట్టేస్తున్నారు. ఇది ర్యాపిడ్గా గ్రో అవుతున్న రెండు తెలుగు రాష్ట్రాల్లో మరీ ఎక్కువైంది. ఇలాంటి పరిస్థితుల్లో రామ్దేవరావు వంటి వారు ఉండడం ఎంతో అవసరం. కేవలం రామ్దేవరావు వంటి బీభత్సమైన పర్యావరణ పరిరక్షకుడు, ప్రకృతి ప్రేమికుడు మాత్రమే ఇలాంటి ఒక వినూత్న అనుభూతిని క్రియేట్ చేయగలడు. ఎక్స్పీరియంలో మనం దాదాపు 150 ఎకరాల్లో 25,000 రకాలైన అరుదైన జాతుల వృక్షాలను, మొక్కలను చూడొచ్చు. వీటిని దాదాపు 85 దేశాలు తిరిగి ఎన్నో ఏళ్లు శ్రమకోర్చి సేకరించాడు రామ్దేవరావు. 25 ఏళ్ల విజన్, 12 ఏళ్ల కష్టం, 6.5 ఏళ్ల నిర్మాణం ఫలితమే ఈ experium. ఈ ప్రకృతి వనంలో హరితహారంలో దాదాపు 1,00,000 రూపాయల విలువైన చెట్ల నుండి 3.5 కోట్ల రూపాయల విలువైన చెట్ల వరకు ఉన్నాయి అంటే ఈ ఎక్స్పీరియంలో ప్రత్యేకత, విశిష్టత అర్థం చేసుకోవచ్చు. మొత్తం ఈ అరుదైన వృక్ష సంపద విలువైతే 150 కోట్లకు పైగానే ఉంటుంది. కేవలం వృక్ష సంపద మాత్రమే కాదు, ఈ ఎక్స్పీరియంలో శిల్ప సంపద చూడాలి అంటే రెండు కళ్ళు సరిపోవు. 5 లక్షల నుండి కోటి రూపాయల వరకు విలువైన శిల్పాలు ఇక్కడ కొలువై ఉన్నాయి. వీటి విలువ దాదాపు 15 కోట్ల రూపాయలకు పైగానే. దాదాపు 30 అడుగుల వరకు పొడవైన 20 స్టెయిన్లెస్ స్టీల్ శిల్పాలకు experium కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. ఇక సహజ సిద్ధంగా ఏర్పడ్డ శీలా సంపద గురించి ప్రత్యేకంగా చెప్పేదేముంది? వీటి విలువ 50,000 నుండి 50 లక్షల రూపాయల వరకు ఉంటుంది. కేవలం వృక్ష శిలా సంపద మాత్రమే కాదు, ఇక్కడ అడ్వెంచర్ రైడ్స్ గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. 1 కిలోమీటర్ వరకు పొడవున్న India's first 4 direction zip line experium సొంతం. India's first drive in LED theatre, India's first aquarium restaurant, India's largest snow park, India's largest box cricket facility, the world's first tree coffee shop, the world's first natural stone bar counter, 12 ఎకరాల్లో 50 కోట్ల ఖర్చుతో నిర్మించిన బీచ్. అవును, ఎక్స్పీరియంలో మ్యాన్ మేడ్ బీచ్ కూడా ఉంది. అంతేకాదు, 150 ఎకరాల్లో గ్లో గార్డెన్కు నెలవు ఈ experium. దాదాపు 5 ఎకరాల్లో ఇండియాస్ లార్జెస్ట్ పబ్ కూడా ఉంది ఇక్కడ. World's first artificial mountain landscape, 10,000 మందికి సరిపడా కన్వెన్షన్ సెంటర్, 150 ఎకరాల్లో 50 కోట్ల ఖర్చుతో నిర్మించిన గ్లో గార్డెన్, 1500 మందికి దాకా అకామిడేట్ చేయగల India's largest amphitheatre, Argentina, Uruguay, Mexico, South America, Spain, Italy, Papua New Guinea, Australia, Thailand, Indonesia, Malaysia వంటి దాదాపు 85 దేశాల నుండి తీసుకొచ్చిన చెట్లు, మొక్కలు, రాతి సంపద ఇలా చెప్పుకుంటూ పోతే ఎక్స్పీరియంలో ఒక్కసారి అడుగు పెడితే చాలు, ఎక్స్పీరియన్స్ మామూలుగా ఉండదు. Pre wedding, post wedding, maternity photoshoots and bump shoots, ఇలా అకేషన్ ఏదైనా Experium gives that unique experience. ఇక రెస్టారెంట్స్ గురించి చెప్పుకోవాల్సి వస్తే ఎక్స్పీరియంలో మిచెలిన్ గ్రేడ్ చెఫ్స్ ఉంటారు. అంటే తోపుకే తోపు అన్నమాట. ఈ experium మొత్తంలో టోటల్గా 600 సెల్ఫీ స్పాట్స్ ఉంటాయి. అంటే సెల్ఫీలు తీసుకొని తీసుకొని మీకు నీరసం రావాలి తప్ప ఇక్కడ ఇంకా స్పాట్స్ బ్యాలెన్స్ ఉంటాయి. అదండి విషయం. ఈ 28న ఎక్స్పీరియంను గ్రాండ్గా ఓపెన్ చేస్తున్నారు. ఇక నుండి హైదరాబాద్ టూరిస్ట్ డెస్టినేషన్ హబ్ మారబోతుంది. ఇదంతా చెప్పాను కానీ అడ్రస్ ఎక్కడో చెప్పలేదు కదా. చిలుకూరు బాలాజీ టెంపుల్ రోడ్లో ప్రగతి రిసార్ట్స్కు అతి దగ్గరలో ప్రొద్దుటూరు విలేజ్ వద్ద ఉంటుంది ఈ experium. ఇంత పెద్ద టూరిస్ట్ డెస్టినేషన్ను స్పాట్ చేయడం మీకు అంత కష్టం కాదులేండి. Come Experium. Thank you.